హాయ్ అండి, welcome back to Satvik Sarees and Vlogs. నేను మీ కృప. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మళ్ళీ మీకు నేను ఒక మంచి కలెక్షన్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ మన షాప్ అడ్రస్ చెప్పుకుందామండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ మార్కెట్లో ఉన్న Satvik Prince Sarees and Cut Pieces, shop number 113, బేబీలా classic రంగాలనే me left hand side ఉంటుంది అనమాట. మీకు షాప్ దగ్గర ఎంటర్ అవ్వగానే నేను కానీ, అన్నయ్య కానీ, మా అమ్మ కానీ మీ అందరికీ పరిచయమే. మేము ఎవరొకళ్ళం కనిపిస్తాము. వీడియోలో కనిపించే మేమైనా ఉంటాం, లేదంటే అమ్మాయినా మా హస్బెండ్ అయినా ఎవరొకళ్ళు ఉంటారు. మీకు మంచి welcome ఇస్తారు, మంచిగా శారీస్ చూపిస్తారు, మంచిగా సేల్ చేస్తారు. ఓకే అండి, ఇంకా ఈ కలెక్షన్లోకి అయితే వచ్చేద్దాము. ఇది వచ్చేళ్ళకి విస్కోస్ బార్డరు, ప్యూర్ జార్జెట్ అండి. చాలా బాగుంటుంది క్లాత్, డిజిటల్ జార్జెట్ అనమాట. బార్డర్ వచ్చేళ్ళకి అదిగోండి అలాగా వీవింగ్ వస్తుంది అనమాట. మొత్తం చెమ్కి థ్రెడ్ అంతా వస్తుంది. ఈ థ్రెడ్ కూడా మామూలుగా కొంతమంది చీప్ క్వాలిటీస్ తీసుకుంటే కనుక థ్రెడ్ పోతుందండి, కొంచెం పోగాలని అంతా పోతుంది అలా చెప్తున్నారు. కానీ లేదండి, మన దగ్గర తీసుకున్న వాళ్ళకి మనకి మంచి రివ్యూ ఉంది. మీకు థ్రెడ్ కూడా ఎక్కడ కొంచెం కూడా పోయేదంటూ ఉండదు, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంది. మీరు ఈవెన్ చేత్తో పీకుతున్నా కూడా పోదనమాట. క్వాలిటీకి వస్తే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ప్యూర్ డిజిటల్ జార్జెట్స్ చూడండి ఎంత బాగున్నాయో డిజిటల్ శారీస్. గ్రీన్ వచ్చేసింది ఇది కలర్ చూడండి, కలర్ కాంబినేషను. ఇవేంటంటే కనుక చాలామంది అడుగుతున్నారు, అంటే మంచి క్లాత్ అండి, క్లాత్ బాగుండాలి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, సిల్క్ శారీస్ ఇంత రేటా అన్నట్టుగా ఉంటుంది కొంతమందికి. కానీ క్వాలిటీ తెలిసిన వాళ్ళకి ఏంటంటే కనుక మనకి మంచి క్వాలిటీ కావాలి, మంచి కాస్ట్ అయినా పర్వాలేదు. Blouse, sari with blouse, full saris fresh అనమాట. ఇవి fresh mix catalogue saris. Blouse కూడా చూడండి ఫుల్ డిజిటల్ వచ్చేస్తుంది, మీటర్ బ్లౌజ్ వస్తుంది విత్ శారీ పన్నా. చూడండి మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ డిజిటల్స్ అండి. నేనైతే చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నాను కాబట్టి మీకు మంచి ప్రైస్కి అయితే ఇవ్వాలనుకుంటున్నాను. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఫస్ట్ వీడియో కాబట్టి నేను కొంచెం గ్యాప్ ఇస్తూ ఉంటానండి, మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే కొంచెం బిజీ అయిపోతాం, వీడియోస్ కంపల్సరీ పెట్టాలి అనుకుంటాను, తర్వాత మళ్ళీ కొంచెం వర్క్ బిజీ ఉండటం వల్ల నేను వీడియోస్ తీయలేకపోతున్నాను, పెట్టలేకపోతున్నాను. సో అందుకని చెప్పేసి గ్యాప్ వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ మీ అందరి ముందుకి మంచి కలెక్షన్తో అయితే కనుక వచ్చేసాను. ప్యూర్ డిజిటల్ జార్జెట్స్. కింద కలర్ కాంబినేషన్తో చూడండి, elephant grey colour, blue colour, ఇది అన్నీ అసలు ఈ కలర్ అని చెప్తానికి లేదు, ప్రతి కలర్ కాంబినేషన్ కలుస్తూ ఉంది. అందులో పింక్, యాష్ కలరు, గులాం పింక్, రెడ్, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదైతే మాత్రం చాలా మంచి క్లాసిక్ కలరు. ప్రతి చీర కూడా చీర జాకెట్, శారీ విత్ బ్లౌజ్, మొత్తం బ్లౌజ్తో సహా డిజిటల్ వచ్చేస్తుంది. చూడండి, ఇదిగో ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం వేరియేషన్స్తోనే కనిపిస్తున్నాయి, శారీకి బ్లౌజ్కి డిఫరెన్స్ తెలుస్తుంది. మొత్తం కూడా విస్కోస్ జార్జెట్.
కింద బార్డర్ చూడండి, సూపర్ ఉంటాయి. చీర కొలత వచ్చేళ్ళకి 630 కొలత అండి. నార్మల్గా శారీస్ వచ్చేళ్ళకి చాలా చీరలు కొంతమంది చెప్తున్నారనమాట, శారీస్ సరిపోవట్లేదండి అని. కానీ మన దగ్గర ముక్కల చీరలే కాదు, బారు చీరలు అయినప్పటికీ అంటే కట్ శారీసే కాదు, ఫుల్ శారీస్ కూడా మంచి కొలత అయితే ఉంటాయి. 630 కటింగ్ పక్కా ఉంటుంది. 650 అయినా ఉంటుంది, కానీ 630కి అయితే మాత్రం తగ్గదు. ఎక్కువైనా ఉండిద్ది కానీ తక్కువైతే రాదు కొలత, ఎందుకంటే పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది. మీరు బ్లౌజ్ తీయంగా మీకు ఖచ్చితంగా 5.5 శారీ అయితే ఉంటుంది, ఎవరికైనా సరే సరిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ అయితే చూడండి, పల్లో అదిగోండి లోపల వైపు చూడండి, డిజిటల్ అంటే అలా ఉంటుంది. బ్యాక్ సైడ్ మనకి ప్రింట్ కనిపించదు అనమాట అసలు. ఇప్పుడున్నంత ఫ్రంట్ సైడ్ ఉన్న అంత నిండుగా బ్యాక్ సైడ్ అస్సలు ఉండదు. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఒకసారి క్లాత్ పట్టుకున్నారంటే శారీ అయితే వద్దని చెప్పి చెప్పరు, అంత మెత్తగా ఉంటుంది, బాగుంటుంది, లైట్ వెయిట్తో ఉంటుంది. ఇక ఈ కలెక్షన్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. చెప్పాను కదా, హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఇస్తున్నాను. హోల్సేల్ కావాలంటే కనుక బండిల్కి 10 ఉంటాయి, 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయి. రిటైల్ అయితే కనుక సింగిల్ శారీ అయినా అవైలబిలిటీ ఉంది. రేట్ వచ్చేళ్ళకి కేవలం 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 450 రూపాయలు మాత్రమే. 450 రూపీస్కి హోల్సేల్ are retail. లేదు ఇంకా మేము 10 శారీస్ తీసుకున్నా ఇదే ప్రైస్ పడుతుందండి. చూడండి బండిల్స్ అయితే అలా ఉన్నాయి. లేదు ఇంకా ఎక్కువ తీసుకుంటాము, మాకు ఒక 40 శారీస్ కావాలి, 30 శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు అయితే కనుక నన్ను కాంటాక్ట్ అయితే నేను నా నెంబర్ ఇస్తాను మీకు. కాంటాక్ట్ అయితే కనుక మీకు హోల్సేల్ ప్రైస్ అంటే 40-50 శారీస్ మీద ప్రైస్ ఎంత పడుతుందో చెప్తాను. ఇప్పుడు బండిల్కి 10 ఉంటే 10 శారీస్ తీసుకున్నా సింగిల్ శారీ తీసుకున్నా ఇదే ప్రైస్ అయితే పడుతుంది. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, ఓపెన్ చేస్తే ఇంకా బాగున్నాయి. మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.